దేశ సరిహద్దుల్లో ఇండియా ఆడుతున్న మైండ్ గేమ్ కు దాయాది దేశమైన పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరవుతుంది. ఆ దేశ ఆట కట్టించేందుకు ఇండియా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. ఇటు బతాచ్ లిబరేషన్ ఆర్మీ, అటు ఆఫ్ఘనిస్తాన్, ఇంకోవైపు తెహరీక్ ఇ తాలిబాన్ పాకిస్తాన్, ఇలా మూడు వైపుల నుంచి పాకిస్తాన్ మీద దాడులు పెరుగుతున్నాయి. బలోచిస్తాన్లో ఎక్కడ చూసినా తిరుగుబాట్లు, బాంబు దాడులతో పాకిస్తాన్ సైన్యం పెద్ద సంఖ్యలో నష్టాన్ని చవిచూస్తుంది. బిఎల్ఏ లక్ష్యం ఒకటే, స్వతంత్ర బలూచిస్తాన్. ఇక సరిహద్దు వైపు తాలిబాన్ సైన్యం పాకిస్తాన్ ఆర్మీకి బలమైన కౌంటర్ ఇస్తున్నాయి. మొన్నటి ఆఫ్ఘన్ మంత్రులు ఇండియా పర్యటన తర్వాత ఈ దాడులు ఇంకా పెరిగాయి. మూడో వైపు నుంచి టీటీపీ దాడుల్లో ఇప్పటికే వందలాది మంది పాకిస్తాన్ సైనికులు ప్రాణాలు కోల్పోయారు. పాకిస్తాన్ ప్రభుత్వం ఇప్పుడు మూడు ఫ్రంట్లలో యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఉత్పన్నమైంది. ఇండియా మాత్రం నిశ్శబ్దంగా చూస్తుంది, కానీ డిప్లొమాటిక్ గా ప్రతి అడుగు పక్కా ప్రణాళికతో వేస్తుంది. చైనా కూడా ఆందోళనలో ఉంది, ఎందుకంటే సిపిఈసి ప్రాజెక్టులు ఇప్పుడు అల్లర్ల మధ్య బంద్ అయ్యే ప్రమాదంలో ఉన్నాయి. ఇలా మూడు వైపులా ముట్టడి జరిగిన దేశం చరిత్రలో చాలా అరుదు. ఇది పాకిస్తాన్కి ఓ స్లో మోషన్ డిజాస్టర్లా మారుతుంది.
భారతదేశం చేతిలో అనేక సార్లు చావు దెబ్బతిన్న దాయాది దేశం పాకిస్తాన్ బుద్ధి ఇంకా మారలేదు. ఇటీవలి కాలంలో కూడా తన వక్రబుద్ధిని పాకిస్తాన్ ఎప్పటికప్పుడు ప్రదర్శిస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో ఇటీవలి కాలంలో ఎన్నడూ లేనంతగా డిజాస్టర్ను పాకిస్తాన్ దేశం ఎదుర్కొంటున్నది. దేశం మూడు వైపుల నుంచి ముప్పేట దాడుల నేపథ్యంలో ఉక్కిరి బిక్కిరి అవుతున్నది. ఈ పరిణామాలన్నింటినీ కూడా మరోవైపు ఇండియా మైండ్ గేమ్, మాస్టర్ మైండ్ గేమ్ ఆడుతూ కూడా జాగ్రత్తగా పరిణామాలను పరిశీలిస్తున్నది. మరోవైపు ఎప్పటిలాగానే పైచేయి సాధించే దిశగా వ్యూహాత్మకంగా ముందుకు సాగుతుంది. ప్రత్యేకించి ఈ మైండ్ గేమ్ నేపథ్యంలో ఒకవైపు పాకిస్తాన్తో పాటు ఆ కంట్రీ మిత్ర దేశమైన చైనా కూడా ఆందోళనలో ఉండడం మరొక కారణం. ముఖ్యంగా చైనా సిపిఈసి ప్రాజెక్టులు ఉన్నాయి. ముప్పేట దాడుల్లో ఇరుక్కుపోయిన పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరి అవుతుండగా, మరోవైపు ఈ అల్లర్ల విధ్వంసం నేపథ్యంలో తమ ప్రాజెక్టులు ఆగిపోతాయని చైనాది కూడా ఆందోళన చెందుతున్న పరిణామం మనం గమనించదగ్గది. ఇండియా మాస్టర్ మైండ్ గేమ్ వల్ల ఎప్పుడు కూడా సేఫ్ సైడ్ అనడంలో సందేహం లేదు. గతంలో అది యుద్ధం కావచ్చు, సరిహద్దు ఘర్షణలు కావచ్చు, ఇతర జమ్మూ కాశ్మీరే కావచ్చు, పాక్ ఆక్రమిత కాశ్మీర్ కావచ్చు, ఇలాంటి ఏ అంశంలోనైనా భారతదేశం అనేక సార్లు పైచేయిగా నిరూపించుకుంది. ఇప్పుడు ముఖ్యంగా మనం చెప్పుకోదగ్గ ఇక్కడ మనం ఇండియా పౌరులు గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఒకవైపు బతాజ్ లిబరేషన్ ఆర్మీ, ఇంకోవైపు ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, మరోవైపు తెహరిక్ ఈ తాలిబన్ పాకిస్తాన్, ఈ విధంగా మూడు వైపుల నుంచి పాకిస్తాన్ మీద నిరంతరం దాడులు కొనసాగుతున్నాయి. దీంతో పెద్ద ఎత్తున పాకిస్తాను కూడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది. ముఖ్యంగా పాకిస్తాన్ ఆర్మీ ఎక్కువగా ఈ దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా బలూచిస్తాన్ ఒక స్వతంత్ర దేశంగా ఉండడానికి బిఎల్ఏ ప్రత్యేకంగా యుద్ధమే ప్రకటించింది. పాకిస్తాన్ దాడులను కూడా విజయవంతంగా తిప్పికొడుతూ వస్తున్నది. ప్రత్యేకించి మనం చెప్పుకోదగ్గ మరొక విషయం ఏంటంటే, ఇక్కడ ప్రపంచంలోనే మూడు వైపుల నుంచి ముప్పు ఉన్న ఏకైక దేశం కూడా పాకిస్తానే కావచ్చు. ఎన్నో రకాలుగా, అది ఆర్థిక పరంగా కావచ్చు, రక్షణ పరంగా కావచ్చు, అంతర్జాతీయ స్థాయిలో అనేక విధాలుగా ఏకాకి అయిన పరిణామం ఒక పాకిస్తాన్కే చెల్లుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా పాకిస్తాన్ తన వక్ర బుద్ధిని అంతర్జాతీయ స్థాయిలో ప్రమాణాలని పాటించకుండా ఇంకా దూకుడుగా వెళ్ళే పరిస్థితుల్లో సమీప భవిష్యత్తులో మరిన్ని దుష్పరిణామాలు చోటు చేసుకుంటాయనే అపవాదు ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇండియా మాస్టర్ మైండ్ గేమ్ ఆడుతూ పరిణామాలను బేరీజు వేస్తున్నది. ఇటీవల ఆఫ్ఘనిస్తాన్ మంత్రుల ఇండియా పర్యటన అనంతరం ఈ దాడులు మరింతగా పెరగడం మరొక విశేషం. తాజా పరిణామాలను ఇండియా జాగ్రత్తగా గమనించడమే కాకుండా ఇదే విషయమై ఎప్పటికప్పుడు ఐక్యరాజ్య సమితితో కూడా అనుసంధానంగా ఉంటుంది. అక్కడ పాకిస్తాన్లో జరుగుతున్న పరిణామాలు కావచ్చు, పొరుగు దేశాలతో ఆ దేశ వైఖరిపై ఎప్పటికప్పుడు ఇండియా ఎండగడుతూ వస్తున్నది. ఇదే విషయమై ఇప్పటికే ఇండియా ఎలాంటి ఆందోళన చెందడం లేదు. కానీ వ్యూహాత్మకంగా ముందుకు సాగని పక్షంలో పాకిస్తాన్కు చావుదెబ్బ తప్పదని సభ్య సమాజం హెచ్చరిస్తోంది. ప్రత్యేకించి మూడు ఫ్రంట్లలో యుద్ధం చేయాల్సి రావడం అనేది చాలా అరుదైన విషయం కూడా. చిన్న దేశమైన పాకిస్తాన్కు ఇలాంటి ప్రమాదం సంభవించడం అనేది ఆ దేశం చేసుకున్న తప్పిదాలు అనడంలో సందేహం లేదు. ఇప్పటికే ప్రపంచ దేశాలు కూడా పాకిస్తాన్లో టెర్రరిజాన్ని, ఇతర అంతర్జాతీయ విధానాలను కూడా ఎండగట్టడం జరిగింది. అనేక మార్లు అగ్రదేశాలతో పాటు ఐక్యరాజ్య సమితి కూడా పాకిస్తాన్ వైఖరిని తప్పుపట్టింది అనేక సందర్భాల్లో. సమీప భవిష్యత్తులో కూడా తన అంతర్జాతీయ విధానాలను మార్చుకునే పరిస్థితిలో పాకిస్తాన్ లేని మద్దతిస్తున్న దేశాలు కొన్ని ఉన్నప్పటికీ, దానికి ముఖ్యంగా ఆ దేశానికి చిన్న ఇరుగు పొరుగు దేశాలన్నీ కూడా ఇండియాతో సహా వ్యతిరేకంగా ఉండడం ఇక్కడ మనం చెప్పుకోదగ్గ అంశం.